శ్రీనివాసుడు పద్మావతిని చూసి చిరునవ్వుతో తన్ను తాను మైమరిచినట్టు వంటివాడై, ఏమి ఆశ్చర్యము! భూలోకమునందు కూడా అప్సరసలను తలదన్ను సౌందర్యవంతులుండుట ఆశ్చర్యకరమైన విషయం. ఏమి ఈ రూప లావణ్యత! జగదేక సుందరి అయి కనబడుచున్న ఈ నవమోహిని ఎవరయుండును? విచారింతునని లోలోన తలపోయుచు ముందునకు నడవసాగెను. పద్మావతీదేవి శ్రీనివాసుని చూసి చెలికత్తెతో, ఆ పరపురుషుడెవ్వడు? ఇచ్చటికి ఎందులకు వచ్చుచున్నాడో కనుగొని రండని పంపెను. చెలులు శ్రీనివాసుని సమీపించి, అయ్యా, మీరెవరు? ఎందులకు ఇచ్చటికి వచ్చితిరి అని అడిగినందులకు శ్రీనివాసుడు, ఓ లలనామణులారా, నేను ఒంటరివాడును. నాకు నా అన్నవారెవ్వరూ లేరు. నా నివాసము శేషాచలము అనెను. పద్మావతి శ్రీనివాసుని సమీపింప శ్రీనివాసుడు పద్మావతిని చూసి ఇట్లు పలకరించెను. జననీ, నీ తల్లిదండ్రులు ఎవరు? నీ శుభనామమేమి అని అడుగగా అందులకు పద్మావతి, ఆర్యా, నా తండ్రి ఆకాశరాజు, నా జనని ధరణీదేవి అని చెప్పి తమరు ఇచ్చట నుండి తక్షణమే వెళ్ళిపోండు. ఈ వనంలో పరపురుషులు ప్రవేశించరాదు అని హెచ్చరించెను. శ్రీనివాసుడు, నీ రూపురేఖ విలాసములు నన్ను బంధించినది. నిన్ను విడిచి వెళ్ళుటకు నా మనసు అంగీకరించటం లేదు. నీవు నా కొరకు జన్మించిన దానవు. నిన్ను నా మనసారా ప్రేమించితిని. నన్ను వివాహమాడుటకు అంగీకరింతువా అని కోరెను. వేటగాని ప్రేమ వాక్యములు వినేసరికి పద్మావతికి భగ్గుమన్నది. కన్నెర్రజేసి, మూర్ఖుడా, నేనెవ్వరనుకుంటివి? నా తండ్రికి తెలియబరిచినచో నీ ఆయువు మూడినట్లే. పక్షుల వేటాడి జీవించుబోయేవానికి రాజకుమార్తెతో పెండ్లి కావలేనా? బుద్ధి కలిగి ప్రాణములను దక్కించుకొనుము. ఇటు నుండి తక్షణమే పొమ్ము, లేదనగా నీ ప్రాణములు దక్కవనెను. శ్రీనివాసుడు మందహాసముతో, సుందరీ, నన్ను నీవు దూషించుట సహజమే. ప్రేమకు అంతస్తులు లేవనుట నీకు తెలియదా? అందాల రాశివైన నీ రూపము నా నవనీత హృదయపీఠము అలంకరించినది. నిన్ను వివాహమాడుట నిశ్చయము. ఇది సత్యము. నీవు సమ్మతించి పుణ్యం గట్టుకొమ్ము అని పలికి శ్రీనివాసుడు ముందుకు సాగెను. ఇంకా ఆలపించిన ప్రమాదమని గ్రహించి పద్మావతి చెలులకు కనుసైగ చేసెను. చెలికత్తెలు రాళ్లతో శ్రీనివాసుని కొట్టసాగిరి. శ్రీనివాసుని శరీరం నుండి రక్తము స్రవించుచుండెను. పద్మావతీదేవి క్రింగట జూచుచు వడివడిగా పరుగిడుచు వరాహగిరి చేరుకొనెను.